బా అక్షరంతో అమ్మాయిల పేర్లు, వాటికి అర్థాలు ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. భావన భక్తి, భానుశ్రీ సూర్యుడు, భాగ్యశ్రీ ఐశ్వర్యవంతురాలు, బాసంత అద్భుతమైన స్త్రీ, భవ్యసుందరి సుందరమైన స్త్రీ, భీమాంబ పార్వతి, భీమాంబిక పార్వతి, భీమలక్ష్మి లక్ష్మీదేవి, భీమేశ్వరి పార్వతి, భీమమతి పార్వతి, బాలాంబ బాల, బిందు చుక్క, బాంధవి బంధువు, బింబ బింబము, భీమల స్వచ్ఛత, బింబావన బింబములాంటి ముఖము, బసవతారకం శివుని యంత్రం, బబిత కూతురు, బహుళ అపారమైన, బదరిక ఒక దేవి పేరు, భక్తిలత భక్తితో, భగవంతి అదృష్టవంతురాలు, భద్రశ్రీ రక్షించే స్త్రీ, భవానీ పార్వతీదేవి, భద్రకాళి దుర్గాదేవి, భవి భగమి, భవిత భవిష్యతి, బనవి యమునా నది, భరణి ఒక నక్షత్రము పేరు, భవజ్ఞ అపారమైన జ్ఞానము, భద్ర నది, భగీరథి గంగా, భద్రాక్షి అందమైన కనులు, భక్తి పూజ, భామిని పార్వతి, భానుశ్రీ సూర్యుడు, భూదేవి భూమి, భూజాత సీత, భూలక్ష్మీదేవి భూమి, భూమిక భూమి, భూమిజ సీత, బాలేశ్వరి పార్వతి, బాలానందిని ప్రియముగా, బాలజ్యోతి వెలుగు, బాలచంద్రిక వెన్నెల కిరణము, బాలశశి ఉదయించే సూర్యుడు, బాగిని తోడబుట్టినది, భానుమతి సూర్యుడు. భాగ్యలక్ష్మి అదృష్టవంతురాలు. భానుజ యమునా నది. బసంతి ఇంద్రధనస్సులోని పసుపు రంగు. బాంధవ్య సంబంధము. బినాదిని అందమైనది, రాధికకి మరొక పేరు. బృంద సమూహము. బుజ్జి ముద్దుగా పిలుచు పదము. బృహతి పేరు కలది. భగవతి పార్వతి. భావిక వదిన. భాగ్యలక్ష్మీలత లక్ష్మి. భాగ్యప్రియ లక్ష్మి. భానుమతి చక్కటి ముఖారవిందము. బోధన కొండ పేరు. భువన ప్రపంచము. భువన సుందరి లక్ష్మి. భాగేశ్వరి లక్ష్మి. భాస్కరి సూర్యుని పత్ని. భావన భావన గల. బాలమణి సరస్వతీ రూపం. బ్రహ్మాని బ్రాహ్మణ స్త్రీ. బాలాంజని బాల నమస్కారం. బాలమిత్ర బాలమిత్రురాలు. భావన మనసులోనిది. భాను సూర్యుడు. భానుసుందరి పద్మము. భానురేఖ సూర్యరేఖ. భానులత సూర్యరేఖలు. భార్గవి పరశురాముని పత్ని. భావజ భావన వది. భవ్య సుందరమైన. భాగ్యలక్ష్మి అదృష్టలక్ష్మి. భాగ్యలత లక్ష్మి. భార్గవి పార్వతి. భావిక జాగ్రత్త గలది. భానుప్రియ సరస్వతీదేవి. భాగేశ్వరి రాగము పేరు. భారతి సరస్వతీదేవి. బృంద రాధ. భూరిక భూమి. బేల పువ్వు. భైరవి ఉగ్రరూపంలో ఉన్న దుర్గామాత. బిలంగన నది. భ్రమరప్రియ తుమ్మెద. భ్రమర తుమ్మెద. భ్రమరాంబ గౌరీ. బృహతి గొప్ప. భ్రమరాంబిక గౌరీ. బృందేశ్వరి తులసి. భువనశ్రీ అతి సుందరి.